రికార్డ్ పెట్టినావా?
రికార్డు పెట్టినా.
మరి దింపురా.
మనం మాట్లాడే మాటలు రికార్డ్ అవుతుంది దీంట్లో.
బుజ్జి బుజ్జి, ఇప్పుడు కూడా కనిపిస్తుంది నీళ్ళు ఇంకా. पानी आ रहा है देखो.
అరే అరే.
జాలు ఊరుతుంది, అది కాదు కావాల్సింది.
కేసింగ్ కిందికి వెళ్ళి.
ఫోన్.
అది
కేసింగ్ దాటిందా? నువ్వు తింపుకంతే ఇది ఎంత.
స్టోరేజ్ వాటర్ ఈయనే ఉన్నాయి. ఫోన్ తింపద్దు, తింపితే అట్లా సిక్ అవుతుంది.
ఓకే.
ఫోన్ ఫోన్.
ఎన్ని ఫీట్లాగా ఉంది చూస్తావా?
ఏ 40 ఫీట్లు, 14
64
14 13 30, 4 12, 50 ఫీట్లలో నీళ్ళు ఉన్నాయి.
64.
ఫోన్.
అంటే కేసింగ్ 20 ఫీట్లే ఉన్నది.
30.
కేసింగ్
30 ఫీట్లు.
గ్యాబులు లేకు.
అదేలాగా ఇంకే జాలు మంచిగా ఉంటే ఒక బూస్టర్ తెచ్చి పెడితే ఎగిరిపోవాలా.
అంటే దొరకాలి కదా నీకు. గ్యాబున దొరికితే బ్లాస్ట్ చేస్తే ఏం కదా.
ఇది ప్రాబ్లం వీంది కాదు, వీళ్ళ తాత.
ఎందుకు?
ఒక తాత ఒక మంచి బోరేసి ఇస్తే అయిపో.
లేవు ఏరియా గోలకు ఇన్ లేడ పడని.
గుంజు గుంజు గింజాలగంతే.
ఏడు.
అట్లా పోవద్దు. నువ్వు ఇది గుంజురా, ఇది గుంజు, నువ్వు వరుసగా పెట్టిడు. అట్లా ఇట్లా ఇట్లా కావద్దు.
ఓకే, నాకు అట్లా ఒకసారి ఇస్తేనే ఒకసారి కాదు. నాకు గుంజుకునే అవుతుంది నాకు.
నువ్వు ఇది తింపిండు, అందుకే లూజ్.
తిప్పుమన్నా నేను.
అయితే తింపుమన్నా మరి అది అట్లా వైర్ పట్టి గుంజితే అయిపోతుంది ఇక.
వైర్ వాటి గుంజితే లూజ్ వస్తుంది, టైట్ వస్తుంది. మొన్న పోయినా, మొన్న ట్రైనింగ్లో కూడా నాకేం నచ్చలే.
ఎందుకు?
Geologist point.
ఇప్పుడు దించితే మరి నీళ్ళు కానీ మీ దాకా అంతే పోయేది ఎంతో కొంత.
ఏ గ్యాప్లు లేవా అందులో? నీళ్ళు పోయాలంటే గ్యాపులు ఉండాలి కదా.
ఈ మీదికి వెళ్ళి పడ్డ చాలు ఇల్లు నిండుతుంది.
ఒకటి ఏమన్నా గ్యాప్ ఉందేమో అని చూస్తున్నా.
అప్పుడు ఎడికలు బీబీడగా ఇష్టం అయితే లోకల్ కొని పెట్టిన.
బిబిడగల వచ్చిన.
దానికి ఫోన్ ఇచ్చి రా, దానికి ఫస్ట్.
దోమకొండ నరసింహలో తమ బామ్మర్ది గాడు లేడా? మల్లు.
మల్లు, రాజమల్లు.
వంద ఒక దొయ్య రొప్పించేసిన, మరి డ్రైవర్ గారు రాలేడు ఇవాళ.
అయిపోయింది. గ్యాప్ దగ్గర ఏంటి పుక్కండా?
అయిపోయింది ఆడికి.
పుక్క అయిపోయింది.
అయిపోయింది.
ఎన్ని ఫీట్లు ఉంది? అంతే, 250 ఉందా, 300 ఉందా?
ఇలా గ్యాపులు పడి ఉన్నాని.
27 0227.
02.
డబల్.